హాయ్, అందరికీ నమస్కారం అండి. ఈ ఆలయం చాలా ప్రసిద్ధ ఆలయం. ఈ ఆలయానికి వెళ్ళారా లేదా? వెళ్ళలేదా? అయితే ఈ ప్రసిద్ధ ఆలయానికి ఒకసారి వెళ్ళి రండి. మరి ఈ ఆలయం ఎక్కడుంది అంటారా? అదేనండి చెప్తున్నాగా, సికింద్రాబాదుకు అతి దగ్గరలోనే ఉందండి ఈ ఆలయం. వెళ్ళి ఒకసారి దర్శించుకుని రండి. ఎందుకు దర్శించాలి అంటారా? అది చెప్తానండి. సికింద్రాబాదులో మహేంద్ర హిల్స్ ఉన్నాయి కదా, ఆ మహేంద్ర హిల్స్లో ఉంది పహాడ్ హనుమాన్ టెంపుల్. ఇది ప్రసిద్ధ పురాతన టెంపుల్. కొండ మీద తెల్లని పాలరాయితో నిర్మించారు ఈ ఆలయం. ఈ ఆలయంలో హనుమంతుడితో పాటు శివుడు, సాయిబాబా, గణేశుడు, ఇంకా ఇతర దేవతలు కూడా ఉన్నారు. ప్రశాంతమైన వాతావరణం, సుందరమైన దృశ్యాలకు చాలా ప్రసిద్ధి ఈ ప్రదేశం. ఈ మహేంద్ర హిల్స్ తుకారాం సమీపంలో సికింద్రాబాదులో ఉంది. కొండ మీద శివుడి పెద్ద విగ్రహం, ఇంకా నవగ్రహాలయం ఉన్నాయి. ఈ ప్రసిద్ధ ఆలయాన్ని సందర్శించాలనుకున్నవారు ఉదయం ఐదు గంటల నుండి పన్నెండు గంటలు, సాయంత్రం నాలుగు గంటల నుండి తొమ్మిది గంటల సమయంలో దర్శించవచ్చు. ఇది పహాడి అనే చిన్న కొండ మీద ఉండడం వల్ల చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఇది ఆధ్యాత్మిక అనుభూతిని అందించే అద్భుతమైన ప్రదేశం. కాకపోతే మెట్లు ఎక్కి ఆలయాన్ని చేరుకోవాలి. మరి ఇంకెందుకు ఆలస్యం? మీకు వీలు కుదిరినప్పుడు లేక వీలైతే వీలు చేసుకుని వెళ్ళి ఆధ్యాత్మిక అనుభూతిని ఆస్వాదించండి. ప్రశాంతత కలుగుతుంది. ఏమంటారు? శుభం.